Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News channel Nandyal.
నిజమైన బెస్తలకే బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి కట్టబెట్టాలని, బొమ్మన శ్రీధర్ ను బెస్త కార్పొరేషన్ చైర్మన్ పదవి నుండి తొలగించాలని ఆంధ్రప్రదేశ్ బెస్త సంఘం జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. రాయలసీమ జిల్లాలో అధికంగా ఉన్న బెస్తలకు తగు ప్రాతినిధ్యం కల్పించాలని, అలాగే దేవస్థాన పాలక మండలాల్లో బెస్తలకు సముచిత స్థానం కల్పించాలని, లేకుంటే రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో బెస్తలను ఏకం చేసి పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తామన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బెస్తల యొక్క సత్తా చాటుతామని వారు పేర్కొన్నారు. మంగళవారం నంద్యాల పట్టణం ఉదయానంద లాడ్జి సమావేశ హాలులో నిర్వహించిన విలేకరుల సమావేశంలో జేఏసీ రాష్ట్ర అధ్యక్షులు సైకం రాజశేఖర్, జాతీయ మత్స్యకార సంఘ రాష్ట్ర అధ్యక్షులు మోసా అప్పలరాజు, బెస్త కార్పొరేషన్ మాజీ డైరెక్టర్లు లక్ష్మీనారాయణ, చంద్రశేఖర్, రాయలసీమ జిల్లాల బెస్త సంఘం అధ్యక్షులు గగ్గెర వెంకటరమణ, నంద్యాల జిల్లా అధ్యక్షులు సుబ్బయ్య, అనంతపురం జిల్లా అధ్యక్షులు రమణ, డాక్టర్ శ్రీనివాసులు, సూర్యనారాయణ తదితర నాయకులు పాల్గొన్నారు.
నా పేరు Saikam Rajasekhar, AP fishermen JAC chairman. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాయలసీమలో ఉన్న బెస్తలు దాదాపు కూడా జైహో టీడీపీ అని చెప్పి పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వాలకి విజయం చేకూర్చారు. ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం బెస్తలకు మేము న్యాయం చేస్తాం, బెస్తలకు రాజకీయ ప్రాధాన్యత ఇస్తామని చెప్పి నమ్మబలికిన కూటమి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత ఒక్క కార్పొరేషన్ కూడా బెస్తలకు ఇవ్వడం చేత కాలేదు. ఈరోజు బెస్త కార్పొరేషన్ చూస్తే రాయలసీమ జిల్లాలో అధికంగా ఉన్న బెస్తలకు ఇచ్చి కార్పొరేషన్ కేటాయించడం అనేది ఆనవాయితీ. అటువంటి ఆనవాయితీని గంగలో కలిపి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఏర్పడిన ప్రభుత్వం ఎక్కడో బెస్తయేతరులు ఒక నకిలీ సర్టిఫికేట్ పుట్టించుకున్న ఒక పట్టపు కులస్తులకి, అంటే మత్స్యకార కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ చిచ్చుతో మంట కాసుకునే సంస్కృతికి చంద్రబాబు నాయుడు తెరలేపాడు. బెస్త కులస్తులకి ఇవ్వాల్సిన బెస్త కార్పొరేషన్ ని పట్టపు కులస్తుల చేత నియమించడం దుర్మార్గం, బెస్తలను మోసం చేయటమే. బొమ్మన శ్రీధర్ అనే వ్యక్తి బెస్త కులస్తుడు కానే కాదు. ఆయన టెక్నికల్ గా బెస్త సర్టిఫికేట్ ఉండవచ్చు, కానీ ఆయన బెస్త కాదు. ఆయన మేనమామ కుమారి వేణుగోపాల్ కావచ్చు, ఆయన మేనమామ గారి భార్య వెంగమాంబ నెల్లూరు టౌన్ టీడీపీ మహిళా అధ్యక్షురాలు. వీరిద్దరూ కూడా పట్టపు కులానికి చెందిన వాళ్ళు. అలాగే బొమ్మన శ్రీధర్ తమ్ముడు ఏకాంబరం భార్య కూడా పట్టపు కులానికి చెందింది. ఏకాంబరం మామ మోటుపల్లి గ్రామ పంచాయతీలో 2 సార్లు ప్రెసిడెంట్ గా చేసి ఆయన కూడా పట్టపు కమ్యూనిటీ. అంటే బొమ్మన శ్రీధర్ మేనమామ, మేనమామ భార్య, తమ్ముడు, తమ్ముడు భార్య, ఆయన మామ, వీళ్ళందరూ కూడా పట్టపు కులస్తులు అయినప్పుడు శ్రీధర్ ఎట్లా బెస్త కులానికి చెందినవాడు అవుతాడు? మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇవేమి కూడా పరిగణన తీసుకోకుండా కూటమి ప్రభుత్వం బెస్తలకు అన్యాయం చేసింది. అలాగే మత్స్యకార కులాల మధ్య చిచ్చు పెట్టి ఆ మంటలో చలికాగాలనే ప్రయత్నం చేస్తుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజు బెస్తా సంఘీయుల ఆత్మీయ సమ్మేళనం నంద్యాలలో నిర్వహించడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ సమావేశానికి 4 జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు అందరూ హాజరయ్యారు. ముఖ్యమైన విషయం ఏమంటే ఈ యొక్క బెస్తా కార్పొరేషన్ కు చైర్మన్ గా వచ్చేసి వాడపల్లి క్యాష్ తరపున పట్టవాళ్ళకి ఇచ్చారు కాబట్టి దాన్ని నిరసనగా అతన్ని ఈ యొక్క బెస్తా కార్పొరేషన్ చైర్మన్ గా అతను ఇవ్వలేదు కాబట్టి మా బెస్త సంఘీయులు అందరూ కూడా అతని నిరసనగా ఈ రోజు కార్యక్రమాన్ని పాటిస్తున్నాము. దీనికి నెక్స్ట్ మళ్ళా ప్రోగ్రాము నిరసనగా విజయవాడలో కూడా ఒక గర్జన, బెస్త గర్జన ఏర్పాటు చేసి మా యొక్క బల నిరూపణ చేసుకోవాలని అందరూ పెద్దలందరూ నిశ్చయించారు. దీనికి అందరం సహకార బెస్త సంఘీయులందరూ కూడా 4 జిల్లాల నుంచి సహాయ సహకారాలు అందించి దాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
కుల బాంధవులకు అందరికీ నా యొక్క నమస్కారము. ముఖ్యంగా తెలియజేయడం ఏమైనా రాయలసీమలో ఇప్పుడు ఉద్దేశంతో మీటింగ్ పెట్టడానికి కారణం ఏమన్నా బెస్త కులం వారి కాకుండా బెస్త చైర్మన్ పదవిని కట్టబెట్టినందుకు ఆ ఉద్యమ కొరకు నంద్యాల నుండి స్టార్ట్ చేసినారు జేఏసీ వాళ్ళందరూ కలిసి. పైన నేను జేఏసీలో ఒక నెంబర్గా ఉన్నాను 14 ఉపకులాల్లో. దాని కొరకని నంద్యాలలో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దాని కొరకు మాకు నంద్యాల నుంచి అందరు స్పందన బాగానే వచ్చినారు, జిల్లాల నుంచి కానీ అన్ని జిల్లాల నుంచి. ప్రతి జిల్లాలలో ఇటువంటి మీటింగ్ పెట్టి మాకు రావాల్సిన బెస్తా కార్పొరేషన్ ని రద్దు చేయించి బెస్తా కార్పొరేషన్ వాళ్ళకే రావాలని, పట్టపు వాళ్ళకి కాకుండా బెస్తా కార్పొరేషన్ వాళ్ళకి, బెస్తా కులం వారికి దక్కాలని మేము కోరుకుంటున్నాము. తర్వాత ఆప్కో చైర్మన్ రాయలసీమలో ఎక్కువ ఉన్నారు కాబట్టి కంపల్సరీ మనకు ఆప్కో చైర్మన్ రాయలసీమ వాళ్ళ బెస్తా వాళ్ళకే ఖచ్చితంగా 100% ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా మనకు చర్య తీసుకోకపోతే దానికి ఉద్యమంగా అందరము జత బెస్త వాళ్ళమంతా రాయలసీమ వాళ్ళమంతా కలిసి ఒక ఉద్యమంగా ఏర్పడి విజయవాడలో ఏదన్నా ధర్నా చేయడానికి కానీ ఖచ్చితంగా తెలియజేస్తున్నాం.
నా పేరు బెస్త లక్ష్మీనారాయణ. నేను హిందూపురం బెస్త సేవా సంఘం ప్రెసిడెంట్, మాజీ బెస్త కార్పొరేషన్ డైరెక్టర్, జేఏసీలో ప్రముఖంగా కోర్ కమిటీలో ఉన్నాను. మా 14 కులాల ఉప కమిటీలో కోర్ కమిటీగా ఉన్నాను.
మిత్రులకు ఇదివరకే మేము మా బెస్త కులం తరఫున బెస్త కార్పొరేషన్ ఏదైతే ఉందో అది బెస్తలకు మాత్రమే ఏర్పడింది. అయితే మా ఉపకులమైన పట్టపు వాళ్ళకి ఇవ్వటం మేమందరూ కూడా ఖండిస్తున్నాం. అలాగే వాళ్లకు మాకు అంటే ఉపకులాలైన పట్టపుకు బెస్తకు రగడ తెచ్చినట్టు అయింది. ఏదేమైనప్పటికీ కూటమి ప్రభుత్వానికి రాయలసీమ జిల్లాలో బెస్తలో అనేక విధంగా దాదాపు ఎక్కువ పర్సెంట్ మిగతా కులాల కంటే కష్టపడి ఆ తెలుగుదేశం కావచ్చు, బీజేపీ కావచ్చు, జనసేన కావచ్చు, అందరూ కూడా సహాయపడినా కూడా వాళ్ళు ఈ విధంగా వాళ్ళను బెస్తలను రాజకీయ పరంగా అనగదొక్కడం మేము ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆఫ్కాప్ కానీ, బెస్త కార్పొరేషన్ కానీ, మిగతా దేవాలయాల్లో కానీ, ప్రముఖ దేవాలయాల్లో చైర్మన్లు కానీ, సొసైటీస్ లో కానీ ప్రాధాన్యత ఇవ్వకపోతే జరగబోయే ప్రాంతీయ ఎలక్షన్స్ లో తగిన బుద్ధి చెప్తామని తెలియజేస్తూ మా సంఘాలన్నీ కూడా ఒకటవుతున్నాయి. రాష్ట్ర సంఘాలు, జేఏసీలు, రాయలసీమ జిల్లాల్లో సంఘాలన్నీ కూడా బెస్తలందరూ ఒకటై రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వానికి చెడ్డ రోజులు వస్తాయని తెలియజేస్తూ నమస్తే.
నా పేరు మోసా అప్పలరాజు, జాతీయ మత్స్యకార సంఘం ఏపీ రాష్ట్ర అధ్యక్షుడిని. మేము అనకాపల్లి జిల్లా నుంచి వచ్చాము. నేను వాడబలిజ కులస్తుడిని. అయితే ఇక్కడ మాకు 14 కులాల కలిస్తేనే ఒక మత్స్యకార జాతి. ఈ 14 కులాల్లో కొన్ని కులాలకి కార్పొరేషన్ ఇవ్వడం, ఆ కార్పొరేషన్ లో కూడా సక్రమంగా జరపకపోవడం వల్లే ఈ రోజు మేము ఇక్కడ మీటింగ్ జరపడం జరుగుతుంది. ఈ రోజు ఈ బెస్త కులానికి బెస్త కార్పొరేషన్ అని పెట్టి వేరే దొంగ సర్టిఫికెట్లతో ఉన్నటువంటి పట్టప కులస్తులకి ఈ చైర్మన్ ఇవ్వడం అనేది మేమందరం ముక్త కంఠంతో ఖండిస్తున్నాము. అన్ని కులాల నుంచి ఖండిస్తున్నాము. ఎన్నో రకాలుగా ఈ ప్రభుత్వం ఇదే కాదు, వాడబెల్జీకేమో ఎలాంటి ఆఫ్ కాప్ చైర్మన్ కూడా ఎలాగ ఇవ్వలేదు. చాలా కులాలు ఉన్నాయి ఇక్కడ, ఒకటి కాదు, మత్స్యకారులు కొన్ని లక్షల మంది ఉన్నాం. ఈ 1000 మంది ఉన్న వాళ్ళకి ఒక కార్పొరేషన్ పెట్టి ఈ 14 కులాలకి కూడా తక్కువ 2-3 కార్పొరేషన్లే పెట్టి చాలా ఇబ్బందులు పెట్టి వీళ్ళ వాళ్ళకి వాళ్ళది వీళ్ళకి ఇచ్చి ఇబ్బంది పెడుతున్నారు. మా మత్స్యకారుల్లో మత్స్యకారులనే తగాదాలు చేసుకునే పరిస్థితికి చేస్తున్నారు. కాబట్టి మేమందరం ఖండిస్తున్నాం. ఇమీడియట్లీగా ఈ బెస్త కార్పొరేషన్ చైర్మన్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళ పదవిని రద్దు చేసి ఇమీడియట్లీగా తెలుగుదేశం పార్టీ వాళ్ళకే ఈ బెస్త కార్పొరేషన్ ని ఇచ్చి ముందుకు పోవాలని కోరుకుంటున్నాం. కాకపోతే మాత్రం మేమందరం ఉద్యమించక తప్పదు. ఈ ప్రభుత్వం మీద భారీ ఎత్తున విజయవాడలో ఈ ఉద్యమానికి దిగుతామని చెప్తున్నాము. అంతేకాదు, ఇక్కడ మా మత్స్యకార మినిస్టర్లకి, ఎమ్మెల్యేలకి వీళ్ళందరికీ ఒకటే హెచ్చరిస్తున్నాం. సార్, మీరందరూ అంటే మాకు గౌరవం, మీ మీద మాకు గౌరవం పెరగాలంటే మీరు తప్పనిసరిగా ఈ కార్పొరేషన్ చైర్మన్ రద్దు చేసి బెస్తలకి బెస్త కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వాలి. అలాగే వాడబలిజీలకు కూడా ఆప్కాబ్ చైర్మన్, ఈ చైర్మన్ వాడబలిజ చైర్ కార్పొరేషన్ కూడా పెట్టాలి. అలాగే ఉన్న కులాలకు కూడా కార్పొరేషన్లు ఇవ్వాలనేసి మీ అందరినీ కోరుకుంటున్నాం. కాకపోతే మాత్రం ఈ ఉద్యమం తప్పదు అనేసి మా జాతీయ మత్స్యకార సంఘం తరపున భారీ ఎత్తున వీళ్ళందరితో కలిసి మేము ఉద్యమం చేస్తామని కోరుకుంటున్నాం.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.